Hello everyone, welcome to Mana inti Channel. మనము ఉదయాన్నే పాలను వేడి చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పాలు స్టవ్ పైన పెట్టి మనము అటు ఇటు మిగతా పనులు చేసుకుంటూ ఉంటాం. ఆ టైంలో పాలు పొంగి స్టవ్ మీద అన్నీ పడిపోతూ ఉంటాయి. అలా పడకుండా ఉండాలంటే గిన్నెలో పాలు పోసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి దాంట్లో ఇలాంటి స్పూను కానీ గరిటె కానీ ఏదైనా ఒకటి వేసి స్టవ్ వెలిగించి ఉంచండి.
ఇలా కాసేపు పాలు వేడైన తర్వాత పాలు మరిగి పైకి పొంగు వస్తుంది, కానీ పాలు కింద పడిపోకుండా అలానే ఉంటాయి. స్పూన్ వేయడం వల్ల ఈ టిప్పు మనకు ఇలా ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.